ఇప్పుడే కట్టర్ లోడ్ చేద్దామని చూస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడైతే మన ట్రావెలింగ్ పూర్తి అయిపోయింది. బండ్లు అయితే పక్కా పెట్టినాం.
ఇక్కడ అన్ని మబ్బులు మబ్బులు పట్టింది.
ట్రావెలింగ్ పూర్తి అయిపోయింది. ఇక్కడికి ఇప్పుడే వచ్చినాం. ఇక్కడికి టైం అయితే మధ్యాహ్నం ఒకటవుతుంది. మన బండ్లు అయితే వరుసగా పెట్టినాం. మెల్లగా
అవునా?
దింపు
వచ్చినావు అనుకుంటున్నప్పుడు ఆ బండి వచ్చింది, నువ్వు రాలేదు అనుకుంటా.
దింపు బండి.
నా కాడ పోయినావు నువ్వా? నా కాడికి వచ్చిందా వస్తున్నావా?
మోరు దింపు. గింత దిగిందిగా బండి మా దిగుతారు ఇప్పుడు.
అవునులే. విజయం తెచ్చింది,
పోయినాడు పోయినాడు.
విజయం తెచ్చి తెచ్చింది శివరం.
ఉన్నాను ఇక వెనక కొనిస్తావా?
వెనక గాలి ఈ గాలిలో సామాన్ తీస్తాడు.
ఇది ఎక్కడ మంగళం పాడకానికి కట్టేనవా?
దాంట్లోనేయా?
అదే
ఇప్పుడైతే బండి దింపినాం. నెక్స్ట్ సురేష్ అన్న బండి సామాన్ అంతా కంప్లీట్ చేసినాక మన బండి దింపినాం సామాన్.
అది లైన్ లైన్ అయిపోయింది. మా ఇంటికాడ పెట్టి మొన్న అన్నారు.
లోపల లోపల అప్పర్ ఫ్రెండ్స్
నైట్
దూరం ఏం లేదు, నా మంగళం ఇప్పుడు నువ్వు కట్టయినావు చూడు,
సంక్రాంతి అప్పలు అయిపోలే.
ఇటు గ్యాస్ పోయి ఫస్ట్
ఆ ఊర్లోనే దొరుకుతాయి అన్నీ. మేము పోలేము అని చెప్పి
దింపు
రెండు చేతులు చేయాలని తెచ్చుకునేయాల.
డబ్బు పోయి దాన్ని నిలబడి మెల్లగా ఇటు ఇస్తే.
రాజు ఈ రాజు సోమానం తీసుకొస్తాను. దూరం పట్టుకో.
నువ్వు ఉన్నావుగా చెప్పు.
సోమాన చేస్తున్నా కదా
ఇక తాడు ఎలాగైతే పైపులక గోతాడు
ఏది నేను నేను అట్లా బండితో వచ్చింది అంతే. వాళ్ళ ఏం ముట్టుకో.
మీ సొంత బండ్లేనా?
మా ఓనర్ది
క్యానేజ్లో క్యాన్ ఇచ్చినట్టు
ఆడున్న వానరా రాలా?
మనమే మనమే వచ్చినాం.
మీరే వచ్చిన ఈయన వానరా? ఆయనదేదే?
ఈయన ఓనర్,
అందరూ వానర్లే. మరి ఇంకేమైతే
నేను ఒక్కనే డ్రైవరు.
మరి ఇంకేమైతే వానర్లేగా.
ఈయన ఓనరు, ఈ బండి ఓనర్ ఈయనే, మధ్యలో బండి ఆ ఓనరు, నేను డ్రైవరు.
ఆ బండి నీదేనా?
ఆ బండి నాది, నేను డ్రైవరు.
నీదే.
డ్రైవర్ని నేను రాలే, మేము ఇద్దరం వచ్చినాము డ్రైవర్లో.
ఆయన వానర్ రాలా? సరే.
ఈయనే ఒక్కడే వచ్చిన, డ్రైవర్ వస్తారు రేపు ఎల్లుండో. ఆయన ఒక డ్రైవర్ వచ్చింది.
ఒక్కరున్నా కోసుకోవచ్చు కానీ ఏముండదు.
అంతేనా?
అన్నా ఏదా
పొద్దున్నే డీజిల్ వేసుకొని కోసుకోవడం అంతే.
ఎన్ని గంటలు వస్తా అన్న? ఎన్ని గంటలు వస్తా?
రాజు పట్టుకో.
ఎంత ఇప్పుడు మంచు పడతల్లా ఎనిమిదో తొమ్మిది వస్తాయి, ఎనిమిది తొమ్మిది వస్తాయి.
ఎన్ని వస్తుందా? చాలు, తొమ్మిది వస్తే చాలు రోజు
బాగా గట్టిగా బాగుంటే పది పది పదకొండు రోజులకి పన్నెండు రోజులకి అంత వంద గంటలకు కోసిచ్చు.
అన్నా. వంద గంటలు,
పన్నెండు గంటలకంత పన్నెండు రోజులకి కోసిచ్చు.
పన్నెండు రోజులకు వంద గంటలా?
అంటే ఇప్పుడు స్టార్ట్ కదా, మెల్లమెల్ల మనం కొంచెం కొద్దిగా మెల్ల స్టార్ట్ అవుతూ ఉంటుంది గట్టిగా.
ఎన్ని రోజులు నడుస్తాను అన్న? ఎన్ని రోజులు నడుస్తాయి
అంటే నువ్వు ఫీల్డ్ స్టార్ట్ అయినప్పుడు కరెక్ట్గా వచ్చిందంటే కోసిచ్చు. మళ్ళీ కొద్దిగా గ్యాప్ వచ్చినా అటు ఇటు వచ్చినా రెండు నెలలు ఉంటుంది.
అందా? అందా ఎన్ని రోజులు ఉంటాయి?
ఇప్పుడు బైక్ మీద జనగాం పోతాడంట.
ఏ జనగమ్మోనికి నుంచి దాదాపు ఒక ఏడు వందల కిలోమీటర్లు తిరుపతి అవతల ఉన్నాం, ఇక్కడ కాదు.
గాడిద ఉందా రాజాల?
పోతావు అన్న ఇంటికి గాడి మయ్యే
చూసిరా లైఫ్లో పది నిమిషాలు.
పోనా మళ్ళీ బిడ్డ
మయ్యే ఇట్రా కిందికి రా. నువ్వేం ఆమె ఇస్తాం కదా, నేను ఇస్తుందా రూమ్ కార్డ్.
రూమ్ రూమ్ క్లీన్ చేయమను.
ఇగో రూమ్ కార్డు పోయాక చిన్న చిన్న సామాన్లు బయట పెడతారా. నా బైక్ ఇట్లా దింపి ఆ కడర్లో చేస్తాం ఒక్కొక్క బండి.
చిన్న చిన్న సామాను ఏమున్నాయి
ఏం లేదు, చిన్న చిన్న ఏం లేవు వాళ్ళ బకెట్ అవి అవి. కొత్త ఇల్లు, కొత్త ఇల్లు రూము బాగుంది లొకేషన్.
అందులోనే ఉంటుంది సార్ది కూడా, ఉన్న గ్రూపుల్లో ఉంటుంది.
ఓ గిదే
కదా.
గీ బిల్డింగే, కానీ పక్క పంట రేకులు ఇల్లు.
దాన్ని ఏది ఇట్లా వత్తు.
స్లాబ్ ఉంది చూసినావా రేకుల కాడ? అది ఏమైంది బ్రో, రాజు బ్రో? కానీ మళ్ళీ వర్షం పడ్డట్టుంది.
ఏడా ఇక
ఎండ వస్తుంది
రేపు బండి తెరాలి ఇక. మా వాడు నిద్రపోయి నిద్రపోయి ఇప్పుడు అన్న ఒకసారి
చూపించాలా?
ఏవి తీయాలని
ఎత్తుకోరా ఏదో ఒకటి రావా,
అంతేనా సామాను అన్నీ? ఎట్లా బ్యాగులో అయితే పట్టుకుపోదాం.
ఎత్తుకొచ్చుకో. పదం
ఏం కాదు మరొకదమ్మా.
బైక్
సురేష్ బ్రో బండి అయితే దింపాలి ఇప్పుడు మనం. వాళ్ళు వేసుకొచ్చినాం ముంగడ మనకైతే ఛానల్ లేవు, అందుకని నీకు వేసినాం.
ఇంత దూరం వచ్చిన వర్షం పడేస్తుంది.
ఇక మబ్బు అయితే చాలా అయింది చూడండి. నిన్న వర్షం పడ్డాడ, ఈరోజు కూడా వర్షం పడ్డది అనుకో.
ఇటు
రేపు బండి నడవదు మనది. ఇక
ఇదియా
కాదు, తను చేసే పరస్ అన్నాడుగా వాటర్ ఫాల్స్,
చూపిస్తారట. మనం ఇవన్నీ దింపుకుంటే పని అయిపోతుంది. ఇలా
ఇక బండి దింపుకొని కట్టలు వేసి పెడదాం.
వాటర్ ఫాల్స్ పోతామని చెప్పి స్నానానికి.
ఈ కట్టలు వస్తాయి రయ్యం
పడగొట్టి పోతాం. ఇద్దరు అంటే నాకు ఒకరిని దిగుతుంది. ఇది
మీద పెడదాం, పడు మీద పెడదాం.
ఇప్పుడు బండి ఏం చేస్తావు? దాన్ని దింపేం చేస్తావు?
దింపాలి, కింద పెడతాం
పక్క పెట్టదు. దీనిలో ఏమవుతుంది? కట్టలు లోడ్ చేసి పెడదాం. ఇవాళ
బండి. కట్టలు వేసి పెడదాం అన్నీ మూడు బండ్లు.
చూడు
అలా కట్ట తాగు గుంజు
లేపనా?
గుంజు
నువ్వేం లేపినావు బాయ్?
ఇద్దరు కలిసి పెడదాం. పట్టు అనవద్దు, చూద్దాం, ట్రై చేద్దాం. పడుకు
జరపనా? ఇంకా జరుపు.
పెట్టు, దీన్ని పెట్టు. నువ్వు మెల్ల పెట్టన్నా,
మీద పెడదాం.
మెల్ల మెల్ల. నువ్వు కాలు జరుపుకో, ఇక కాలు జరుపుకో. ఓ ఓ ఓ ఓ దాన్ని దిగు ఇక.
పట్టుకోవాలి, పట్టుకో, బండి పట్టుకో.
నేను పట్టుకున్నా దా. కొంచెం ముందుకు అని ఉంటే టైర్ మీద పెడుతుంది.
ఇటు రేపు అనవద్దు పెడదాం.
అనవత ఎట్లా పెడతావు నువ్వు?
నువ్వు దిగు,
నువ్వు దిగుదా, నువ్వు
దిగానా నేను?
నువ్వు దిగు.
దిగు. మెల్ల దిగేం కదండి, అటు పడ్డాం కానీ ఇటు పడదు, నాకు నచ్చిన పడుతుంది.
ఇటు పడితే బండి వలుగుతుంది, ఏం కాదు కానీ.
అట్లా అనవదా?
ఇగో ఈ టైర్ మీద పడదు నుంచి అంతేనా బ్రో?
ఇంకొక ఆయన రావాలా?
దాన్న ఒక అడుగు. ఓ ఇప్పుడు పొలం వేసిండే
వద్దా నుంచి మరి నోరు ఎట్లా తిప్పు.
నిన్న నుంచి పనులు లేదు, నిన్న మొన్న నుంచి అది చాలు చాలు ఏది
గేరే గేరే గేరే
ఏ ఐదారు ఎత్తాను.
అదే అదే
అంతే.
ఆగు.
వాన ఇయ్యాల కూడా కొడుతుంది, మీకు పని అయింది కానీ.
ఓ ఇది అట్లా సెట్ కాదు, ఇటు కూడా ఇద్దరు కావాలా?
ఏ టైర్ దీని మీద ఎత్తాయి
టైర్ మీద ఏమన్నా
టైర్ మీద పెడతాము,
టైర్ మీద ఇది ఆపుతావా?
టైర్ మీద పెట్టి
ఆ డైరెక్ట్ ముందు పెడతాం మేము.
కింద తీసాను డైరెక్ట్.
సరే ఆగు, నేను దీన్ని
పెట్టు చూడు, పడితే కింద పడుతుంది, ఎవరు దూరం ఉండడు.
ఏం పడేది కానీ
ఏం కాదు దానికి బండలు ఎక్కువ
లేవటు పట్టుకోనా లేవటు
పట్టినా, నేను బంపరే పట్టినా చక్కగా దీన్ని.
మీరు ఎత్తేస్తారు.
కొంచెం లేవటరా అది వెనకాల.
వెనకాల పడితే ముందర ఎవరు పట్టుకోవాలి మరి? ఇప్పుడు జర అయినా ఆ పిల్లగాడు వచ్చినాక ముందర ఇద్దరు మీదికి ఇద్దరు ఉండాలి, కింద ఇద్దరు. నువ్వు మీది పో, నువ్వు కింది మీది పో చూడు, నువ్వు అనే ఉండు.
ఎక్కువ
ఆయన లావటి టైర్ మీద పెడతాడు వంగి, నువ్వు కింద పడకుండా కాపాడు.
నేను దాన్ని కాపాడు.
నేను దీన్ని కాపాడుతా, నువ్వు అటు గురించి పట్టుకోవా, నా మీద ఎత్తి.
చినుకులు వస్తున్నాయి.
వాన వస్తుంది అంతే,
నేను దిగానా? నేను దిగానా?
లేవటి దా దిగు.
ఫోన్ పోతుంది, మళ్ళీ పోతుంది దీనికి.
దిగానా ఉన్నానా?
అట్లనే వంగి పెట్టానా మళ్ళీ దిగుడు ఎందుకు?
పడు ఇటు లేవటు
ఏం పాడైంది అలా? ఒక్కరి నెత్తి మీద ఎత్తుకోయి ఆ రూమ్ కాడ ఎత్తుందా?
వాని లేవటు
లేదా నేను కిందకి వస్తానా?
రా రాబో, ఆ సైలెన్సర్ మీద పెట్టు.
సపోర్ట్ మీద
దబ్బరా దిగు.
వాన వాన పోతాను అప్పుడు అదే కదా అయింది.
ఇప్పుడు
అప్పుడు
పట్టుకో
టైం పెట్టు.
టైర్ మీద ఎడ పెడతారు, టైర్ ఎట్టున్నది మీరు ఎడ పెడతారు?
వస్తురాదు.
అన్న నేను కూడా రానా?
లాటు కిందికి దిగి రాదు,
పట్టుకోమని
రైట్ ఆగో పడుకో బండి పడుకో.
కిందికి దిగి కిందికి దిగి అటు వెనక గుంజుకోరు మీరు, గుంజుకోరు.
దింపు మెల్లగా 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 దించు. ఏమైంది?
తిరిగింది ఏమన్నా
ఏం కాలే
కాదు, ఎవరికైనా దెబ్బ కింద
ఏం కాలే.
బండి?
గిది లేపు నాకు, గిది నువ్వు గిది తీసుకోవద్దా బ్యాగు? ఇవన్నీ లేచిన మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తే బ్యాగును సిలిండర్ బైక్ పెట్టుకోను.
లేపంటే నువ్వు ఎత్తుకోపోతే పడితే
గిది ఒక పని
అసలే మహేష్ది బ్రో, అసలే మహేష్ది.
ఓ
ఓ అయ్యా మెల్ల అయ్యో ఏం లేదు.
ఏమన్నా అలా
ఇంకా
అయినా అది ఉంది షటర్ ఉంది. రెండు
నెక్స్ట్
అయ్యో సెలవాటి కొంచెం
ఇంట్లో ఎవరు అన్నారు? ఆ గడ్డ అంతా వేసి అన్నారు ఏంది ఇలా
గడ్డి వేసినాం కదా. అయ్యో ఇంకా చేస్తే అయిపోతుంది అని నాకు
మనొకటి ఇప్పుడు ఇది కూడా
మన బండ్ల సామాన్ కూడా మొత్తం కంప్లీట్ చేసినాం. ఒక మన బండి ఒకటే ఉంది, సిలిండర్
నేను సిలిండర్ పట్టుకుని
అనేది
షటర్ కూడా ఇప్పుడు అది ఇడితే ఇప్పుడు మనం ఎట్లా పడుకుంటుంది అది
మళ్ళీ
బండి తాంచే ఉన్నాడు ఇదే ఏమని వేసేస్తాను ఉండు. ఇప్పుడే వచ్చినాం, ఒక పదిహేను నిమిషాలు అవుతుంది. సామాన్ అయితే దించేసినాం, వాన అయితే స్టార్ట్ అయింది. నిన్న పడ్డాట, మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ అయింది వాన అయితే. మాకు ఆచారం గట్లున్నది. అంత దూరం నుంచి ఇక్కడికి వస్తే మాకు బండి నడుపుతా అనుకున్నాం కానీ అది కట్ట కట్టలే ఉత్తనే వేసింది అది. అది
రీల్ రీల్ ఏది పోయా డ్రమ్ము మీద కాలేస్తావు.
ఇంకేపు అనేసి ఓ తిరుగుతాను
అవి కాసేది
గుంజు గుంజు, ఒక్కరి సైడ్ ఒకరి సైడ్ పెట్టుకున్నా, ఒకరి సైడ్ పట్టుకో. వాళ్ళకైతే నువ్వు రావాలా పైకి?
అంటే
ఇద్దరు నువ్వు పోయి మరి తర్వాత దిగు.
నువ్వు లేపుతున్నావా?
లేపుతున్నా
లేపిన ఆల్రెడీ.
లేపిండు
ఇది ఒకటి రేట్ కింద కానీ అంతలోపు ఇది ఒక ఇటు సైడ్ లేపుదాం.
లేపు, నువ్వు ఆపన్నా, నువ్వు లేపు, నువ్వు గుంజు గుంజు.
లేపు నువ్వు లేపు, నువ్వు పట్టుకుంటావు లేపు.
చిలక తాకుతుందా?
ఇక్కడ రమ్మ లేపు.
లేపు. డ్రమ్ నువ్వు లేక కొంచెం డ్రమ్ తిప్పు, ఇక్కడ తిప్పు, ఈ పుల్లు తిప్పు, తిప్పు తిప్పు గుంజనా గుంజు.
నోటు నోట్
జారుతుంది మళ్ళా.
ఇద్దరు కావాలి దానికి పో.
గిట్రా నువ్వే రాదు వదిలే.
పట్టుకో, భయం పట్టుకో.
నేను అవసరం లేదా?
ఇప్పుడు
ఓ దీన్ని లేపు, చక్కగా లేపు, దీని మీద పెడతావు.
ఇదే దిగుతాంటవా?
బంపర్ ఒకటి లేపు.
ఓ మెల్ల మెల్ల, కాలు కాలు కాలు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
కాలు కాలు ఒక్క నిమిషం ఆగు.
ఏం కాదు ఏం కాదు, కాలు కాలు కాలు
కాలు కాల్ది కాల్ది కాల్ది.
ఈ కాల్ది గేరు గేరు.
కింద పడితే ఏం
అరే కాలనా
కాలు కాదు ఆగు.
గీ కాలు.
ఆ స్టాండ్ కింద ఇరికించుకుంటాను మెల్ల ఏలు.
అది అనుకో అన్ని లేవడమా?
అటు అటు మెల్ల లేవుతుంది. ఎటు జరుగుతుంది? అటు తిరుగుతుంది. కానీ
నువ్వు ఇది పట్టుకోరా, నేను పోతా కిందికి పోతా బ్రో.
పో పో
అలకనే వస్తుంది కానీ ఉన్నది
నువ్వు ఇట్రా అడవులే. ఆయన వచ్చేదాకుండా మరి
ఇట్లా అలకనే ఇట్లా కానీ
పెట్టేటప్పుడు ఏం ఏర్పడదు.
చలో
సరే
తర్వాత అంటారు.
టైర్ తిరుగుతుంది.
ఆగు ఆగు ఆగు, అటు పడుకుంటావా?
నువ్వు అట్లా ఎత్తానమ్మా కింద పడుతుంది రైతు.
నేను ఆగు, నేను దిగుతా.
ఆహా, ఇటే ఇటే పెట్టు.
ఏ జారుతుంది.
ఇట్నే ఉంచు.
ఏం కాదు ఏం కాదు.
పడుకో, ఏమవుతుంది? అటే ఉంచి పడుకోరు, ఏం కాదు. పురాగాలు ఏమంటారు? ఎందుకంటే చేయి ఏమంటారు? టైర్ పెట్టకు, అది తిరుగుతాయి. అది సాయి పట్టుకోనా? పక్కన పట్టుకో, పట్టుకో.
ఏ గట్ల ఎత్తే
అలిగేసి చూడు, పెట్టు పట్టుకోలే.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ ఈ
ఏం జరిగింది
తాకింది అక్కడ.
బుర్రా బుర్రా
చెప్పన్నా?
బుర్రా ఇట్లా
ఏం ఇరగలే.
ఏమైంది?
ఎర్రది ఇది కాకుండా.
వద్దు వద్దు, తీసుకో రూములకు. ఇది మన ఏరియా కాదు, మన కథ కాదు. సురేష్ రానా? ఇది. ఆ, ఉంగు.